اٿي سونو جناري سونو قرار ڏا سا آ هن ڪونه وڙي چلان ڏيندا آء منهن کي وئڪم ٿو حاجي صاحب اچي سڏ ڪڙو آء منهن کي حاري આ ઓન આર્ટિકલ આજુબાજુ આની સોઈ લે મેરી પાસ લે ભૂલે એ એ એ આમાં આજી સાંભળ કે મેમ એમંગલા ના આના એ બેઠક ના પંચયરમેન કે ઇવેન્ટ પંચયરમેન કે મેસન મેસન સાહેબ મેડમ કો ગાણતા મેડમ કો આ મેમ સન્માનિત સનવડ સર સાહેબ

ఎందుకంటే మన తెలుగుదేశం పార్టీ నాయకులు గంగిరెడ్డి అన్న మన వైఎస్ఆర్సీపీ పార్టీలో ఈరోజు చేరినారు దానికని వారికి మేము సాధారణంగా ఆహ్వానిస్తున్నాము స్వాగతం స్వాగతం అన్న మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చేస్తున్న సంక్షేమ పథకాలు మరియు ఆయన నాయకత్వం పట్ల వాళ్ళు ఆకర్షితులై ఆయనే నిజమైన నాయకుడు ఆయన వల్లే ఈ రాష్ట్రానికి ఉపయోగమవుతుంది ఆయన తప్పితే మరి ఏ పార్టీ కూడా ఈ రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించరు ఆయన ఎప్పుడూ చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలను విస్మరించారు కాబట్టి ఆయన మన నాయకుని ఆకర్షితులై ఈరోజు మన పార్టీలో రావడం జరిగింది వారి సేవలు తప్పకుండా వైఎస్ఆర్సిపి పార్టీకి అవసరమని ఈ రోజు రానున్న ఎన్నికల్లో వారు తప్పకుండా పార్టీ విజయానికి దోహదపడతారని మరియు అసెంబ్లీకి నన్ను పంపించే దాంట్లో వారి పాత్ర చాలా ఎక్కువ ఉంటుందని మరియు శాంతమక్క పార్లమెంటు పంపేదానికి వారు తప్పకుండా కృషి చేస్తారని ఆశిస్తూ ముఖ్యమంత్రి జగన్ అను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని ఈ రాష్ట్రంలో ఈ సంక్షేమ అయితేనేమి ఒక నెలలో యాభై ఎనిమిది నెలలు పెద్దోళ్ళు పెన్షన్ వాళ్ళ ఇంటికి పోతూ ఉండి కానీ ఒక నెలలో వాలంటీర్ వ్యవస్థను స్టాప్ చేసినందుకు ప్రతి ఒక్క అవ్వ తాత చాలా కష్టపడుతున్నారు ఈరోజు మేము మండలాలు పల్లెలు తిరుగుతుంటే వాళ్ళు చెప్తున్నారు బాబు ఈ ఎండలో పోయి నెల మేము పెన్షన్ చాలా కష్టంగా తీసుకుని వచ్చినాము మూడు వందలు ఖర్చు వచ్చింది నాలుగు వందల నాలుగు వందలు ఖర్చు వచ్చింది ఆటోలో పోయినాం చాలా దూరం దూరం పోయినామని అంటే వాళ్ళకు వచ్చే పెన్షన్లో మూడు వందలు నాలుగు వందలు ఇట్లే ఖర్చు అయిపోయినాయి ఒక్క నెల వాలంటీరీ వ్యవస్థ లేకపోతే అలాంటిది వాలంటీరీ వ్యవస్థ ఉంటే ఎంత మంచిదని మరియు జగనన్న ఈ వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ప్రతి ఇంటికి ఎలా ఆయన అందుబాటులోకి పథకాలు తెచ్చిన ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మన యువనాయకులు సాయి కూడా ఈరోజు మన పార్టీలో చేరడం జరిగింది వారి బ్యాన్ని మేము స్వాగతం పలుకుతున్నాము వచ్చే ఎన్నికల్లో మీరు తండ్రి కొడుకు ఇద్దరు పార్టీ మా వైఎస్ఆర్ సార్ పార్టీ విజయానికి తప్పకుండా కృషి చేస్తారని ఆశిస్తూ మేము వారికి మళ్ళీ మళ్ళీ ఆహ్వానిస్తున్నాము వైఎస్ఆర్ పార్టీలో జరుగుతున్నాను మబ్బులు ఆధ్వర్యము చామబాష కులశేఖర్ రెడ్డి రాజా వాళ్ళ ఆధ్వర్యంలో పార్టీలో చేరుతున్నాను ఖచ్చితంగా పార్టీకి గెలుపు కోసం మనస్ఫూర్తిగా పడి చేస్తారని కోరుకుంటూ మిగతా జరగబోయేదిన మగ్బుల్గాని గెలిపించాలని మనస్ఫూర్తిగా చేయాలని కృషి చేశాం ఇది అవరున్నా సార్ ఇప్పుడు వేరే విషయంలో నేను పార్టీలో సీనియర్ నాయకుడు నలభై ఏడు నుంచి ఏమైనా మాట్లాడేది అవసరం మాకు బాగుండదు కాబట్టి నెక్స్ట్ మళ్ళీ మీటింగ్ పల్లెల్లోనే పెడుతున్నాను మాకు మా చాలా బాధ అయింది పార్టీని వీడుతామని కూడా బాధ అయింది కానీ ఈరోజు మగ్బుల్ ఆధ్వర్యంలో మేము పార్టీలు చేరుతున్నాము మనస్ఫూర్తిగా మగ్బులు గెలిపించేదానికి క్యాన్ బాసా రాజా ఓం గురీ కుది వివేక్ మా సర్పంచ్ మా మున్సిపల్ చైర్మన్ మగవాడు అల్లుడు సలీంబో అందరి ఆధ్వర్యంలో మనస్ఫూర్తి ఇంటికి వచ్చిన దానికి మగ్గులు వారికి మనస్ఫూర్తిగా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి తెలుగుదేశం పార్టీలో నిరంతరం పోరాటం చేసి ఎన్నో పదవులు అనుభవించి మాజీ రెస్పో చైర్మన్గా కూడా పదవి అనుభవించిన వనం గంగిరెడ్డి అని గారు నిజంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పథకాలకు ఆయన ఏదైతే ప్రజల కోసం చేస్తున్న సంక్షేమ పథకాలు ఆకర్షితులై ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వస్తున్నందుకు వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల తరఫున గంగిరెడ్డి అన్న గారికి స్వాగతం సుస్వాగతం ఎందుకంటే పెద్దలు అన్న చాలా అనుభవజ్ఞుడు చాలా ప్రతి విషయంలో కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేసే వ్యక్తిత్వం గల మన వనమంగిరెడ్డి గారు అదేవిధంగా మా యువ నాయకులు సాయి ప్రజలకు యువతకు ఎంత దగ్గరగా ఉంటాడంటే ప్రతి ఒక్క విషయంలో ఏ ఏ అవసరం ఉన్నా కూడా నేను అండగా ఉన్నానని చెప్పే మా యువనాయకుడు సాయి కూడా ఈరోజు మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కుటుంబ సభ్యులుగా రావడం నిజంగా హర్షిద్ద కోసం స్వాగతం సుస్వాగతం సాయి నీ సేవలు ఈ పార్టీ కోసం మక్బూలు గారి గెలుపు కోసం అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ సభ్యుల శాంతమ్మ గెలుపు కోసం మీరందరూ కూడా బ్రహ్మాండంగా కష్టపడి పనిచేసి